యూట్యూబ్ ప్రేక్షకులకు ముందుగా నమస్కారం అండి. మా ఛానల్ కానీ ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ముందొచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మనకు తెలియకుండానే చాలామంది మనకు ఇబ్బందులు పెడుతుంటారు. అది రావాల్సిన డబ్బు రాకపోవడము, భూమి తగాదాలు, నరదిష్టి, కోర్టు సమస్యలు, చేతబడి సమస్యలు, ఎన్నో విధాలుగా మనకు ఇబ్బందులు పెడుతుంటారు. వాళ్ళని తెలియకుండానే వాళ్ళ యొక్క మరణాన్ని చూడవచ్చు మన కళ్ళ ఎదుట. అలాగే వశీకరణ, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమికుల వశీకరణ, కొన్ని కారణాల వల్ల భార్యాభర్తలు విడిపోయినట్లయితే వారిని ఒకటిగా చేయవచ్చు. అలాగే వేరే అక్రమ సంబంధాలు పెట్టుకొని మీతో దూరంగా ఉన్నట్లయితే వాళ్ళని మన ఆధీనంలో తెచ్చుకోవచ్చు. ప్రేమికులను ఒకటిగా చేయవచ్చు. మీ కంటికి నచ్చిన వారిపై వశీకరణ అనేది చేసుకోవచ్చు. అలాగే వారి యొక్క ఫోటో కానీ పేరు కానీ ఉంటే చాలు, వాళ్ళు ఎలాంటి వారైనా సరే మన కాళ్ళ కింద దగ్గరగా వచ్చేలా చూడవచ్చు. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే స్క్రీన్పై కనబడుతున్నటువంటి 809014235495 అనే నెంబర్కి సంప్రదించండి. మీ సమస్యను పరిష్కారం చేసుకోండి. అలాగే ఈ వశీకరణ చేసేటప్పుడు కొన్ని రోజులు నియమ నిబంధనలు పాటించి మీరు కోరుకున్న వ్యక్తిని మీ సొంతం చేసుకోవచ్చు. అలాగే చేతబడి సమస్యలు అయితే వాళ్ళ యొక్క ఫోటో కానీ పేరు కానీ ఉంటే చాలు, వాళ్ళు ఎలాంటి వారైనా సరే వారిని పాతాళంలో తొక్కడం ఖాయం.